నీలి మేఘాలలోసరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు మీ Tollywood box office. ఇదిగో పిల్లకాయలు, అందరూ ఈ వీడియోనైతే చూస్తున్నారు గానీ లైక్, షేర్, కామెంట్ ఎవ్వరూ చేయడం లేదు. కోసంతా లైక్ చేసి షేర్ చేసి ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేకపోతే వీడియోలు పెట్టబుద్ధి కాదు, ఆపేస్తాము. ధన్యవాదాలు.
అడిగితే నేను ఏదో చెప్పుకుంటాను, నువ్వు హాల్లోకి వెళ్ళిపో.
నిజంగా వెళ్ళమంటావా బావా?
నిజంగా చెప్తున్నాను, వెళ్ళు.
కన్ఫర్మా?
నీకు దండం పెడతాను నాయన, వెళ్ళు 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 వెళ్ళు. మరి ఇలా ఉన్నాడు, వామ్మో, ఇంకా సేపుంటే ఏం జరిగిపోయేదో.
One two three. నిన్న అత్తయ్య బూచి అన్నయ్యతో పాటు లోపల పడుకోమన్నారు కదా, నువ్వు బయటేం చేస్తున్నావు?
మేడం గారికి కూడా అదే చెప్పినట్టున్నారు. చూశాక దాచడం ఎందుకు మేడం?
నేను కాచి గురక పెడుతుంటే వచ్చేసాను, మరి నువ్వెందుకు వచ్చావు?
మా సిస్టర్ గురకతోనే ఆపేసింది దాత్రి. కానీ మీ అన్నయ్య నన్ను పట్టుకుని I love you కాచి అని ముద్దులు పెట్టుకుంటున్నాడు. Very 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 bad behaviour Dhatri, good behaviour Dhatri.
అయిపోయావే, చెప్పు. నోటికొచ్చిన అబద్ధాలన్నీ చెప్తున్నావు కదా, చెప్పు.
అబద్ధాలేంటన్నయ్య, జరిగింది ఇది కాదా?
కాదు సిస్టర్, పాలు వేసి ముద్దులు పెట్టి I love you చెప్పింది ఈ మహానుభావుడే. నేనే బాధ భరించలేక బయటికి పంపించేశాను. చూడటానికి అమూల్ బేబీలా ఉంటాడు, లోపలికెళ్ళాక రకరకాలుగా మారిపోయాడు.
కేదార్, అన్నయ్య చెప్తుంది నిజమా?
నిజమంటే ఇంత పెద్ద మనిషి చెప్తున్నాడు కాబట్టి నిజమే అనుకో.
మళ్ళీ అనుకో ఏంటి?
నిజమే దాత్రి.
రాను రాను మరీ కోతిలా తయారవుతున్నావు. వెళ్ళి బుద్ధిగా అన్నయ్య దగ్గర పడుకో.
ఏయ్, బతికించావు బామర్ది.
నేను వెళ్ళను. అయినా ఏంటి అందరూ కలిసి వేర్వేరు గదుల్లో పడుకోమంటే ఓకే అని చెప్పావు? నాకు ఓకే నా కాదా అని అస్సలు అడగలేదు.
వదిన చెప్పాక కూడా నీకు ఓకే కాదు అని వదిన ముందు చెప్పేవాడివా?
అంటే ఆ చెప్పలేననుకో.
మరి బుద్ధిగా వెళ్ళి పడుకో.
ఒక పని చేద్దాం, నువ్వు నేను ఈ రూమ్లో పడుకుందాం, బావ సిస్టర్తో పాటు పడుకుంటాడు. ఏం బావా?
నాకోకే నాకోకే సిస్టర్.
ఓకే అంట.
ఈ సైకో బామర్దితో పడుకోవడం కంటే నాకు ఆ గొరకే నయం. సరే బామర్ది వెళ్ళు.
హలో, మీ ఇద్దరు ఒక నిమిషం ఆగండి. అన్నయ్య, అత్తయ్య కోపం మీకు తెలిసిందే. అత్తయ్య చెప్పాక కూడా ఇలా కలిసి పడుకున్నామని తెలిస్తే అత్తయ్య ఏం చేస్తుందో నాకంటే బాగా మీకే తెలుసు అనుకుంటా.
అమ్మో, ఆ టార్చర్ కంటే ఇదే బెటర్. బామర్ది, నువ్వు మాత్రం నా రూమ్ వైపు రాకే ప్లీజ్. Bye sister, bye.
ఏం సార్, మీకు వేరే చెప్పాలా? వినిపించలేదా? లేదా అత్తయ్యని పిలవాలా?
పిలు పిలు. ఏంటి పిలవడం లేదు?
ఎవరైనా చూస్తే బాగోదు.
చూడు నువ్వు నువ్వు నేను తాళి కట్టిన నా భార్యవి, ఎవ్వరికీ భయపడాల్సిన అవసరం లేదు.
నీకు బొత్తిగా భయం లేకుండా పోతుంది. నువ్వెక్కడైనా పడుకో, నీ ఇష్టం. నాకు నిద్రొస్తుంది, నేను సోఫాలో పడుకుంటాను.
దాత్రి,
అబ్బోడితో మాట్లాడి మళ్ళా దుబాయ్ పోయేదానికి బిర్యానీ ఏర్పాట్లు చేయమని చెప్పాలా? రాత్రంతా ఆ జేడి అబ్బోణ్ణి పట్టుకున్నట్టు ఒకటే కలలు.
అవునత్తయ్య, సాధ్యమైనంత త్వరగా వెళ్ళిపోవాలి.
ఏంటి మాస్టారు, పొద్దున్నే తెగ ఏదో ఆలోచిస్తున్నారు?
యువరాజ్ గురించి దాత్రి. యువరాజ్ దొరికితే గాని మన సమస్యలకి ఒక పరిష్కారం దొరకదు. యువరాజ్ ఏమో చేతి వరకు వచ్చి చేజారిపోతున్నాడు. ఎక్కడ మొదలు పెట్టామో మళ్ళీ అక్కడికే వచ్చి ఆగిపోయాం. యువరాజ్ ఎక్కడున్నాడో తెలీదు, ఏం ప్లాన్ చేస్తున్నాడో తెలీదు, ఎలా పట్టుకోవాలో కూడా తెలీదు.
పారిపోతున్న వాడి వెంట పరిగెడితే మనం ఎప్పటికీ వెనకాలే ఉండిపోతాం కేదార్. యువరాజ్ పారిపోకూడదు, మన వైపే పరిగెడుతూ రావాలి. అప్పుడే మనం పట్టుకోగలం.
నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావడం లేదు దాత్రి.
యువరాజ్ అజ్ఞాతం నుంచి బయటికి రావాలంటే పొగ పెట్టాలి కేదార్, అప్పుడే బయటికి వస్తాడు. ఒక చిన్న అవకాశం దొరికితే చాలు, యువరాజే మన దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చేలా చేస్తాను.
ఆ అవకాశం త్వరగా వస్తే బాగుంటుంది దాత్రి. ఆలస్యమైతే యువరాజ్ మళ్ళీ దేశం వదిలి వెళ్ళిపోవడానికి ట్రై చేస్తాడు.
ఈసారి యువరాజ్కి మాత్రం అంత టైం ఇవ్వను కేదార్. నిన్న జరిగిన దానికి ఇంకా షాక్ లో ఉండుంటాడు. దాని నుంచి తేరుకునే లోపే ఇంకో షాక్ ఇచ్చి యువరాజ్ బయటికి వచ్చేలా చేస్తాను. యువరాజ్, నీ దాగుడు మూతల ఆటలైపోయాయి. నేను బిగించే ఉచ్చులో ఇరుక్కోవడానికి రెడీగా ఉండు.
సిస్టర్, కాఫీ
తీసుకొస్తానన్నయ్య. అందరూ హాల్లో ఉంటే నువ్వు ఇక్కడేం చేస్తున్నావు?
నా భార్య ఇక్కడ ఒక్కతే కష్టపడుతూ ఉంటే నేను వెళ్ళి అక్కడ తాపీగా కాళ్ళు ఊపుతూ ఎలా కూర్చుంటాను?
అయితే కాళ్ళు ఊపకుండా వెళ్ళి కూర్చో. ఇక్కడ నా పని మాత్రం చెడగొట్టుకో.
ఇది మరీ బాగుంది. నేనేదో నా భార్య కష్టపడకూడదు నువ్వు చెప్పిందే కరెక్ట్. నేను హాల్లోకి వెళ్ళి కూర్చుంటాను.
వదినా కాఫీ. అన్నయ్య.
రఘురామ్ గారు, మీరేంటి ఇక్కడ? అది కూడా ఇంత పొద్దున్న?
మీతో అర్జెంటుగా మాట్లాడాలని టూ డేస్ గా ట్రై చేస్తున్నాను, కుదరడం లేదు. అందుకే ఇంటికొచ్చాను.
కూర్చోండి. కాఫీ, టీ
అలాంటివేం వద్దు మేడం, it's okay.
చెప్పండి, దేని గురించి మాట్లాడడానికి వచ్చారు?
ఎక్స్పోర్ట్ బిజినెస్ గురించి మాట్లాడడానికి వచ్చాను మ్యామ్. వైజాగ్ షిప్ యార్డ్ లో యాభై కోట్లు విలువ చేసే కంటైనర్లన్నీ అయిపోయాయి మ్యామ్.
ఎవరి కంటైనర్స్?
బెనర్జీ గారివి సార్. ఇప్పటికే చాలా రోజుల నుంచి యార్డ్ లోనే ఉంది సార్. రెండు రోజుల్లో వాటిని డెలివరీ చేయకపోతే మనం బెనర్జీ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ కి యాభై కోట్ల నష్టపరిహారం చెల్లించాల్సి నష్ట
యాభై కోట్ల?
అసలేంటి కంటైనర్స్ ఎందుకు ఆగిపోయాయి? ఏమైనా ప్రాబ్లమా?
ఎక్స్పోర్ట్స్ అన్ని యువరాజే చూసుకుంటున్నాడు. యువరాజ్ సైన్ లేకుండా ఎక్స్పోర్ట్స్ చేయలేము.
మీడియాలో వస్తున్న న్యూస్ వల్ల మనం పేపర్స్ ను కూడా మేనేజ్ చేయలేం.
ఏదో ఒకటి చెయ్యమ్మి. యాభై కోట్లు అంటే మాటలా?
విషయం యాభై కోట్లు ఒకటే కాదు పిన్ని. బెనర్జీ గారికి మనకి చాలా లావాదేవీలు ఉన్నాయి. మన ఛానల్లో షేర్ ఉంది. ఇప్పుడు ఆయన సరుకు కానీ ఎక్స్పోర్ట్ చేయకపోతే పేరు పోతుంది. ఆయనతో ఎన్నాళ్ళు కాపాడుకుంటూ వచ్చిన రిలేషన్ కూడా పోతుంది.
ఏం చేసినా రేపటిలోపే చేయాలి మ్యామ్. దాంతో పాటు మిగిలిన ఎక్స్పోర్ట్లు కూడా ఆగిపోయాయి మ్యామ్.
నిషిక వాళ్ళని కంగారు పెడితే యువరాజ్ గురించి నిజం చెప్పే అవకాశం ఉంది. యాభై కోట్ల నష్టం అంటే కంపెనీ పూర్తిగా లాస్ లోకి వెళ్ళిపోతుంది కదా వదినా. ఇన్ని రోజులు పడ్డ కష్టమంతా వృధా అయిపోతుంది.
ఈ విషయం మార్కెట్లో తెలిస్తే కంపెనీ పరువు కూడా పోతుంది, షేర్స్ పడిపోతాయి, కంపెనీ వాల్యూ కూడా పడిపోతుంది.
బిజినెస్ లో అన్నిటికన్నా ముఖ్యమైనది నమ్మకం. అందరికీ మన మీద ఉన్న నమ్మకం కూడా పోతుంది.
యువరాజ్ కంపెనీకి సీఈఓ అవడం వల్ల యువరాజ్ వచ్చి సైన్ చేయకపోతే డబ్బు నష్టంతో పాటు పరువు కూడా పోతుందన్నమాట.
అంటే ఇప్పుడు యువరాజ్ వచ్చి సైన్ చేస్తే సమస్య ఏమీ ఉండదా?
అవును నిష్కా, ప్రాబ్లం ఏమీ ఉండదు.
యువరాజ్ ఎక్కడో ప్రాణాలతో ఉన్నాడని తెలిసింది కాబట్టి నాకెందుకో ఈ విషయం కానీ యువరాజ్ కి ఎవరైనా తెలిసేలా చేస్తే ఖచ్చితంగా యువరాజ్ కంపెనీ పరువు డబ్బులు కాపాడడం కోసం ఎలాగైనా వస్తాడనిపిస్తుంది.
అవును దాత్రి, యువరాజ్ ఇంత కష్టపడి నిలబెట్టిన కంపెనీ ఇలా కళ్ళ ముందే కూలిపోతూ ఉంటే చూస్తూ ఎలా ఊరుకుంటాడు?
యువరాజ్కి విషయం తెలియచేయాలంటే ముందు ఎక్కడున్నాడో తెలియాలి కదా jagadhatri. ఎక్కడున్నాడో తెలిస్తే మాకు ఈ తిప్పలన్నీ ఎందుకు?
బాగా కవర్ చేసావు మావయ్య, దగ్గరలోనే దొరుకుతాడు.
నేను ఏదో ఒకటి చేస్తాను.
Okay ma'am.
Kaushiki, నాకెందుకో యువరాజ్ ప్లేస్ లో కొత్త సీఈఓని అపాయింట్ చేయడమే ఈ సమస్యకు పరిష్కారం అనిపిస్తోంది.
కంపెనీ బైలాస్ ప్రకారం మీ కొడుకు మాత్రమే కంపెనీ సీఈఓగా ఉండాలి కదా బాబాయ్.
ఇలాంటి చిక్కొచ్చి పడిందేంటి ఇప్పుడు ఎలా?
నా దగ్గర ఒక ఐడియా ఉంది బాబా.
ఏంటమ్మా అది?
ఈ కంపెనీకి సీఈఓగా కేదార్ని చేస్తే, కేదార్ని సీఈఓగా చేసి కేదార్తో సైన్ చేపిస్తే ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది కదా.
చాలా ఆపమ్మి.
ఏమైంది పిన్ని?
మీరు తెలిసి అడుగుతున్నారు, తెలియకుండా అడుగుతున్నారు, నాకైతే అర్థం కావట్లేదు వదిన. కేదార్ని సీఈఓ చేద్దాము అంటే ఏంటి మీ ఉద్దేశం? కేదార్ని ఇంటి వారసుడిగా స్వీకరించినట్టే కదా.
అది కాదు నిషి, నేను చెప్పేది ఒకసారి వినండి.
ఏంటి కౌశికి నువ్వు చెప్పేది మేం వినేది? అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థం అవుతుందా? అసలు వీడికి ఈ ఇంటికి ఏం సంబంధం? నువ్వు వాడిని సీఈఓ చేస్తానంటున్నావు.
చూడండి వదిన, మీకు కేదార్కి ఆస్తి రాసివ్వాలి, ఐశ్వర్యవంతుణ్ణి చెయ్యాలనుంటే మీ ఆస్తి రాసిచ్చుకోండి, మీ డబ్బులు ఇచ్చుకోండి. అంతేకాని ఇంటి వారసుని చేస్తాను అంటే మేమేమి చూస్తూ ఊరుకోము.
సరే అమ్మి, నువ్వన్నట్టే వారసుని చేసి సంతకం పెట్టించావి అనుకో, అప్పుడు ఆఫీసులో వాళ్ళు, సమాజంలో అందరూ వీడు ఆయనకి కొడుకు ఎట్టా అయినాడని అడగరా? అప్పుడు ఏం సమాధానం చెప్తావు?
చూడండి పిన్ని, కంపెనీ పరువుని డబ్బుల్ని కాపాడడానికి నాకింతకంటే మంచి ఆలోచన రాలేదు. లేదు మీ దగ్గర ఇంతకంటే మంచి పరిష్కారం ఉందంటే చెప్పండి, వినడానికి నేను సిద్ధంగానే ఉన్నాను. మీరు పరిష్కారం చెప్పక నేను చెప్పింది ఒప్పుకోము అంటే ఆ యాభై కోట్ల నష్టం మీరే భరించుకోవాల్సి వస్తుంది. ఆ తర్వాత కంపెనీకి ఎలాంటి నష్టం వచ్చినా మీరే బాధ్యత తీసుకోవాల్సి ఉంటుంది.
మాకు ఆలోచించుకోవడానికి టైం కావాలమ్మి.
వెళ్ళి బాగా ఆలోచించుకుని రండి పిన్ని, ఎమోషనల్ గా కాకుండా లాజికల్ గా ఆలోచించండి.
నిషి పదమ్మి.
అసలు ఆవిడ ఏమనుకుంటుంది అత్తయ్య? ఎంత కంపెనీ ఆవిడ చేతిలో ఉంటే అందరూ ఆవిడ ఆడించినట్టు ఆడాలి అనుకుంటుందా?
అంతా మన కర్మమ్మి, లేకుంటే అబ్బోడు కేసులో ఇరుక్కోవడమేంది, అప్పుడే హిట్ అవడమేంది?
కౌశికి నిజంగా పిచ్చి పట్టింది వదిన. అందుకే కంపెనీ తీసుకెళ్లి కేదార్గాడి చేతిలో పెట్టి వారసుడిగా ఒప్పుకోమంటుంది.
అయినా ఆ కంపెనీ ఏమైనా ఆవిడ సొంతం అనుకుంటుందా? మా ఆయన తన కష్టంతో ఆ కంపెనీ నడుపుతున్నాడు, దాని మీద సర్వ హక్కులు యువరాజ్కే ఉంటాయి.
కౌశికి చూసినావా మరిది, యాభై కోట్ల నష్టం మీరే భరించుకోండి అని మనల్ని ఎట్లా వేరు చేసి మాట్లాడిందో.
కౌశికి ఎప్పుడూ స్వార్థపరురాలే వదిన. ఇప్పుడిప్పుడే మనకి కౌశికి అసలు రంగు బయటపడుతుంది.
నిషి, ముందు అబ్బోడికి ఫోన్ చేసి ఈడ జరుగుతా ఉండేది చెప్పు.
ఆ యువరాజ్, ఎక్స్పోర్ట్స్ కి సంబంధించి ఒక సమస్య వచ్చింది.
చెప్పు నిషి.
వైజాగ్ షిప్ యార్డ్లో యాభై కోట్లు విలువ చేసే కంటైనర్లన్నీ ఆగిపోయాయి. రెండు రోజుల్లో వాటిని డెలివరీ చేయకపోతే మనం బెనర్జీ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి యాభై కోట్ల నష్టపరిహారం కట్టాలి.
నాకెందుకో యువరాజ్ ప్లేస్లో కొత్త సీఈఓని అపాయింట్ చేయడమే ఈ సమస్యకు పరిష్కారం అనిపిస్తోంది.
ఈ కంపెనీకి సీఈఓగా కేదార్ని చేస్తే మీరు పరిష్కారం చెప్పక నేను చెప్పింది ఒప్పుకోము అంటే ఆ యాభై కోట్ల నష్టం మీరే భరించుకోవాల్సి వస్తుంది.
నా స్థానంలో వజ్రపాటి యువరాజు స్థానంలో ఆ అనామకుడిని కూర్చోబెట్టాలనే ఆలోచన అక్కకెలా వచ్చింది? వాడిని నా ఇంట్లో నుంచి గెంటేద్దామని చూస్తుంటే వాడు నా సీట్లోనే కూర్చోవాలని కలలుగంటున్నాడా? చంపేస్తాను. ఆ స్థానంలోకి ఎవరు రావాలని చూసినా చంపేస్తాను.
అబ్బోడా, అర్థం లేని ఆవేశాలు అంత మంచివి కాదు నాయనా.
అవును యువరాజ్, అయినా ఇంతమంది ఉన్నాం, మనల్ని కాదని వాణ్ణి కౌశికి సీఈఓ చేయలేదు.
చెయ్యకూడదు కూడా బాబాయ్. చేసిన మరుక్షణం వాడి ఇంటి వారసుడని మనంతట మనమే ఒప్పుకున్నట్టు. ఇక వాడిని ఎప్పటికీ ఇంట్లో నుంచి బయటికి పంపించలేం.
మరి ఇప్పుడు ఏం చేద్దాం యువరాజ్?
ఏదో ఒకటి చెయ్యకుంటే యాభై కోట్ల నష్టం మన నెత్తిన పడుతుంది. కౌశికి మనసులో ఇలాంటి ఆలోచన ఉన్నాక ఇప్పుడు కాకపోతే ఇంకొకసారి అదే పని చేస్తుంది.
నాకు కొంచెం టైం ఇవ్వండి, ఏం చేయాలో చెప్తాను. అప్పటిదాకా అక్క ఏం చెప్పినా మీరు మాత్రం కన్విన్స్ అవ్వద్దు.
సరే యువరాజ్.
దేవుడా, ఉన్న సమస్యల నుంచి ఎలా బయటపడాలరా నాయనా అనుకుంటా ఉంటే పెద్ద బండ తెచ్చి నా నెత్తిన పెట్టినావు కదా సామి.
కంపెనీ పేరు ప్రతిష్టలు డబ్బు కాపాడుకోవడానికి కేదార్ని కొడుకు స్థానంలోకి తెస్తానని కౌశికి అంటుంది. దానికి వైజయంతి ఒప్పుకోదు, గొడవ చేస్తుంది. ఏ కుటుంబం కోసమైతే కేదార్ నా కొడుకనే విషయాన్ని మనసులో దాచుకున్నానో అదే కుటుంబం అంతా నా వల్ల బాధపడుతుంది. ఇన్ని బాధలు పెట్టే బదులు ఒకేసారి నన్ను నీ దగ్గరికి తీసుకెళ్లిపో దేవుడా, అప్పుడైనా ఈ సమస్యలన్నీ తీరిపోతాయి.
కౌశికి.
నానా నానా నానా, సరే నాన్న, నానా ఇదిగో నాన్న.
ఇదిగో పిల్లకాయలు, అందరూ ఈ వీడియోనైతే చూస్తున్నారు గానీ లైక్, షేర్, కామెంట్ ఎవ్వరూ చేయడం లేదు. కోసంతా లైక్ చేసి షేర్ చేసి ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేకపోతే వీడియోలు పెట్టబుద్ధి కాదు, ఆపేస్తాము. ధన్యవాదాలు. నీలి మేఘాలలోసరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు మీ Tollywood box office.